నా తర్వాత దాని పర్లేదు అమ్మా, పర్లేదమ్మా, నువ్వు తినిన తర్వాత అప్పటిదాకా ఇది అమ్మా నీ కాదు నేనేడమ్మా. ఓకే, అమ్మగారు కాళ్ళు ఉతకటం, అమ్మగారు బట్టలు ఉతకటం ఇంట్లో అప్పటిదాకా. ఎప్పుడైతే అమ్మగారు ప్రెగ్నెంట్ అని తెలిసిందో వచ్చేసారా నాయన కొమ్ములు, బర్రె కొమ్ములు వచ్చేసి ఇంకా ఆడుతుంది ఆట ఇంట్లో. ఏయ్ కుర్చీ నాకు కూడా, నేను కూడా కూర్చుంటా. ఏయ్ నేను కూడా తింటా అన్నం, మన ఇద్దరం కూర్చుందా? ఏయ్ నీకేనా మీ ఆయన? ఏ నావాడు. ఏయ్ ఇప్పుడు యజమానురాలకి ఎలా ఉండాలి ఇప్పుడు? అమ్మా యజమానురాలకి ఎలా ఉండాలి ఇప్పుడు? ఎలా ఉండాలి సారాయికి? ఎలా అంటే కొమ్ములు ఎలా వచ్చాయి? వారసుడు వచ్చాడని, ఈమెకి ఎట్లా పిల్లలు పుట్టారని. సారాకి దుఃఖమాగల. ఎందుకో తెలుసా? అరే ఎంత నమ్మాను నేను, నా దాసిని నా భర్త కౌగిటికి చేర్చి వారిద్దరి ద్వారా ఒక పిల్లవాడిని కంటే నేను వాడిని పెంచుకుందాం కన్న తల్లిలాగా నేను అనుకొని దాసిగా ఉన్నని ఈమెను తీసి ఇంత స్థానాన్ని కూర్చోబెడితే నాకే ఇసురు పెడుతుందా? ఏడ్చింది. భర్త దగ్గరికి వెళ్ళింది. భర్తతో ఈ మాట అంటుంది, ఏమండి ఏమండి, ఇదిగో హాగారు ఎప్పుడైతే గర్భవతి అయిందో దాని దృష్టికి నేను నీచమైనది అయిపోయినానయ్యా. ఇంత గౌరవం లేదయ్యా దానికి, ఇంత మర్యాద లేదయ్యా దానికి, ఇంత నీచమైపోయిందయ్యా, నీచమైపోయానయ్యా, నీచంగా చూస్తుందయ్యా నన్ను. భర్తతో అంటుంది శారా ఈ మాట అంటుంది భర్తతో, నా ఉసురు నీకు తగులుతుంది. ఎవరంటున్నారు ఈ మాట? ఎవరంటున్నారు? శారా. ఎవరంటున్నారు? భర్త నా ఉసురు నీకు తగులుతుంది. ఏందండి ఆమె ఉండాల్సిన పరిస్థితి ఇదా? ఆమె స్థానం ఇదా? నేను ఎంత చేశానండి, ఇదిగో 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 నాకే ఎసురు పెట్టిందండి. ఏడుస్తుంది. అబ్రామ్ ఈ మాట అంటున్నాడు, ఇదిగో నీ దాసురాలు నీ చేతిలో ఉంది, నీకు ఇష్టం వచ్చింది చేయి. అబ్రాము చెప్పిన మాట, నీ దాసురాలు నీ చేతిలో ఉంది, నీకు ఇష్టం వచ్చింది చెయ్యి. ఇంక సారా ఊరుకోలా, ఎలగొట్టేసింది. ఊరుకోలే సారా, వెళ్ళిపో గెట్ అనేసింది. ఇంక పరిగెడుతుంది ఏడ్చుకుంటా. ఎవరు? హాగరు. పరిగెడుతుంది ఏడ్చుకుంటా, ఏడ్చుకుంటా పరిగెడుతుంది, ఏడ్చుకుంటా.
పోయింది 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 పోయింది. షూరు అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, అదిగో అక్కడ ఉంది నీటి జలాల దగ్గర ఆగింది. బైబిల్లో రాయమైన మాట, యెహోవా దూత హాగరును కనుగొనెను. ఎవరు కనుగొన్నారు? ఎవరు కనుగొన్నారు? యెహోవా దూత హాగరుని. దేవుడు అడుగుతున్నాడు. బా, ఏం ప్రశ్న అసలు, ఏం ప్రశ్న వేస్తున్నాడు తెలుసా? శారయి దాసివైన హాగరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు? దేవుడు గుర్తు చేస్తున్న మాట ఇది. దేవుడు అడుగుతున్నాడు, అమ్మ హాగరు ఆగు అని అనలా, అమ్మా తల్లి ఆగు అని అనలా. నువ్వు ఎవరు దాసివి? ఎవరు దాసివి? దేవుడి పేరు పెట్టి ఎలా పిలుస్తున్నా చూసారా? శారయి దాసివైన హాగరు, ఎక్కడి నుంచి వచ్చావమ్మా, ఎక్కడికి వెళుతున్నావు? ఏమంటుంది? నా యజమానురాలు యొద్ద నుండి నేను పారిపోవచ్చున్నానయ్యా. మాట్లాడదాం వస్తుందా? హాగరు కూడా ఎంత మంచిగా అంటే చూసారా? నా యజమానురాలు యొద్ద నుండి నేనేం చేస్తున్నాను? పారిపోతున్నాను. దేవుడు అన్న మాట ఏంటి తెలుసా? అయ్యో ఇంత అన్యాయం చేసిందా నీ యజమానురాలు. మళ్ళీ అంటారు అయితే ఆ దాసి వచ్చేసి నేను ఎంత చేశాను సారా కానీ నాలుగు మాటలు ఏడవగానే సారాయి నలిగిపోను, సారాయి అది పోను, సారాయి ఇది పోనని పెట్టేస్తారు పక్కన స్త్రీలు, ముసలమ్మ ముచ్చట్లు. అదేనా? ఏం తెలియకుండా మాట్లాడేస్తారుగా. కానీ దేవుడు అలాంటోడు కాదే. సర్వమెరిగిన సర్వాధికారి, సర్వం తెలుసు ఆయనకి, నీతి తెలుసు, న్యాయము తెలుసు, యథార్థత తెలుసు. ఒక మనుషుని హృదయంలో మంచుందా చెడుందా సర్వము చూచుచున్న దేవుడాయన, అన్ని తెలుసు. సమస్త హృదయాన్ని పరీక్షిస్తున్న దేవుడాయన, అన్ని తెలుసు. ఆయన అండమ్మ గుర్తు చేస్తున్నాడు, నీవెవరు తెలుసా? శారయి దాసివి నువ్వు. ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడి నుంచి వెళ్తున్నావు? నా యజమానురాలు యొద్ద నుంచి పారిపోతున్నానయ్యా. ఎందుకు పారిపోతున్నావు? నీక్కడ ఒద్దిక లేదు, నీక్కడ తగ్గింపు లేదు, నీక్కడ ప్రేమ లేదు. సంతానం రాకముందు ఎలా ప్రవర్తించావు? సంతానం వచ్చిన తర్వాత ఎలా ప్రవర్తించావు? సంతానం రాకముందు నువ్వు దాసిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నావు? అంటే నీ కొమ్ములు మొలిచాయా? నీ యజమానురాలు మర్చిపోయావా? నీ యజమానులు మర్చిపోయావా? నీకు సంతానం రాగానే వచ్చేసాయా నీకు? అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వెవరు తెలుసా? దాసివి నువ్వు. You are a servant.
దేవుడు అన్నమాట, ఇదిగో నువ్వు వెళ్ళి సమానంగా వెళ్ళి హక్కుగా బతకని అనలా, పో, నువ్వు కూడా సగభార్యవే, పో, నీ కూడా సగభాగం వస్తుంది పో అని అనలా. అబ్రాహాము చేసుకున్నాడు కదా, ఆమె కాకపోతే ఆమె పెద్దది, 100లో ఆమెకు 60 ఉండొచ్చు, నీకు 40 ఉంటుంది పో అని అనలా. ఏమన్నా తెలుసా దేవుడు? నీవు వెళ్ళి నీ యజమానురాలి చేతి కింద అణిగి మణిగి ఉండు. ఎవరి చేతి కింద ఉండాలంట? ఎవరి చేతి కింద ఉండాలయ్యా? గట్టి చెప్పండి, ఎవరి చేతి కింద?